Hello everyone, this is Anu Nelapati, Ayurveda and family coach. ఈ రోజు ఏంటి అంటే అండి, లాస్ట్ నేను చేసిన కొన్ని వీడియోస్ కింద కొంతమంది కామెంట్స్ పెట్టున్నారు, డైరెక్ట్ డిఎమ్స్ కూడా చేస్తున్నారు. సో ఏంటి అంటే మాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, మేము హైజీన్ ఫుడ్డే తీసుకుంటాము అండ్ మా భార్యకి మాకు మధ్య హైజీన్ సెక్స్ ఉంటుంది. బట్ కానీ మాకు స్పర్మ్ అనేది రావడానికి బాగానే వస్తుంది, బట్ అది మధ్యలోనే చచ్చిపోవడం, లేదు అంటే అది యాక్టివ్గా ఉండట్లేదు. దాని స్పర్మ్ మొటిలిటీ అనేది కొంత టైం తరువాత దాని మొటిలిటీ తగ్గుతుంది. మొటిలిటీ అంటే ఆ కదలిక, ఆ శుక్రకణం యొక్క కదలిక అనేది తగ్గుతుంది అని అర్థము. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది, రీజన్ ఏంటి అని చెప్పి కొంతమంది అడుగున్నారు. సో the main reason వచ్చేసి, అది కూడా మన అర్బన్ ఏరియాస్లోనే చూసుకుంటే ఎక్కువగా సిటీస్లో ఉండే వాళ్ళలోనే ఈ ప్రాబ్లం. అదే విలేజెస్లో చిన్నపాటి టౌన్స్లో ఉండే వాళ్ళకి మంచిగానే ఉంటుంది, వాళ్ళు కష్టపడి పని చేస్తారు, మంచి స్లీప్ ఉంటుంది, మంచి ఫుడ్ తింటారు, సో వాళ్ళు బాడీ కూడా ఫిట్గా ఉంటుంది, సో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. బట్ ఇక్కడ ఈ సిటీస్లో ఉండే వాళ్ళలోనే, ఈ అర్బన్ ఏరియాస్లో వాళ్ళనే మనం ఎక్కువగా చూస్తున్నాం. సో ఎందుకు అని అంటే అండి, రీజను మీకు అంతా ఓకే, బట్ కానీ ఇంకొకటి మీకు లోపం అనేది ఉంటుంది. అదేంటి అని అంటే విటమిన్ డి డెఫిషియన్సీ. అంటే మీ బాడీలో విటమిన్ డి అనేది తక్కువగా ఉంటుంది. సో విటమిన్ డి తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే మన బాడీలో స్పర్మ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. సో ఈ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల మనకి బోన్స్ మధ్య గుజ్జు అనేది తగ్గిపోతుంది, బోన్స్ అనేది డెలికేట్గా అయిపోతాయి అండ్ స్కిన్ కూడా కొంచెం అంటే లైక్ మన మజిల్ కూడా స్ట్రాంగ్గా లేకుండా లూజ్ లూజ్గా స్కిన్ మజిల్ అలా అయిపోతూ ఉండడం, హెయిర్ లాస్ ఎక్కువగా అయిపోవడం, ఎక్కువగా నొప్పులు అనిపించడం అండ్ గోర్లు అవి కూడా పటుత్వం లేకుండా పొడి పొడిగా రాలిపోవడం, మనకి బాడీలో వచ్చే ఈ స్పర్మ్ ఏదైతే ఉంటుందో సో ఈ స్పర్మ్కి మొటిలిటీ కావాలి అన్నా, ఇది షార్ప్గా స్విమ్ చేసుకుంటూ ఎగ్తో ఫైట్ చేసి లోపలికి వెళ్ళాలి అన్నా కూడా సో విటమిన్ డి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో అందుకని ఒక్కసారి ఎవరైనా ఈ ప్రాబ్లం ఉందనుకుంటున్నారో మెయిల్స్ ఎవరైతే, సో ఒకసారి మీరు వీటన్నిటితో పాటు మీరు విటమిన్ డి కూడా చెక్ చేయించుకోండి. సో విటమిన్ డి కనుక మీకు తక్కువగా ఉంటే మీరు డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని చక్కగా దానికి తగ్గ ఏవైతే ఉంటాయో సో ఆ పిల్స్ ఏమైనా వాడుకోవడము, లేదు అంటే ఎర్లీ మార్నింగ్ ఎవరైనా కూడా సప్లిమెంట్స్ తీసుకోవడం ఎందుకండి అని అనుకునే వాళ్ళైతేనేమో, అయితే ఎవరైతే ఈ ప్రాబ్లం ఉందనుకున్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో ఆ పర్సన్ వచ్చేసి లైక్ ఇది కూడా ఎక్కువగా పురుషుల్లో చూస్తున్నాం కదండి. సో అయితే ఆ మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మాకు సప్లిమెంట్స్ వద్దండి, న్యాచురల్గా కావాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే ఎర్లీ మార్నింగ్ సన్లో ఒక half an hour or 45 minutes workout చేయడం, యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం, ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉంటే కనుక విటమిన్ డి మీకు ఫాస్ట్గా అబ్జార్బ్ అవుతుంది అండ్ మీకు వచ్చే ఈ స్పర్మ్ మొటిలిటీ పెరుగుతుంది అండ్ గుడ్ స్లీప్ కూడా ఉంటుంది. చాలామంది ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల, ఈ విటమిన్ డి అనేది శరీరంలో తక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి స్లీప్లెస్ ప్రాబ్లం కూడా ఉంటుంది. అంటే నిద్రలేమి సమస్య కూడా ఎక్కువగా ఉండడం, మిడ్ నైట్స్ లేవడం, చికాకుగా అనిపించడం ఇటువంటివి ఉంటాయి. సో అందుకని మనకి సూర్యకిరణాలు మన శరీరానికి చాలా చాలా అవసరం. సో భగవంతుడు న్యాచురల్గా ఇచ్చిన సోర్స్ ఇది. సో మనం దాన్ని ఉపయోగించుకొని మన బాడీని స్ట్రాంగ్గా ఉంచుకుందాం, మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుకుందాం. అయితే ఇదొకటి. ఇదే మెయిల్స్లో కూడా ఉంటుంది, కొంతమంది ఆడవారిలో కూడా ఈ విటమిన్ డి ప్రాబ్లమ్. సో మీరు కూడా ఈ వర్క్ ఇలా సన్లో స్పెండ్ చేయడం అలవాటు చేసుకోండి అమ్మా. మీకు కూడా ఈ పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మీకు తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మేల్స్కి ఇదండి, అంత బాగుంటుంది, మంచిగా స్పర్మ్ కౌంట్ కూడా వస్తుంది. బట్ ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, అది మధ్యలోనే చనిపోతుంది, ఆ వచ్చే స్పర్మ్ మూమెంట్ తక్కువగా ఉంది అంటే so this is the reason, ఇది ఒకటి. సో అందుకని విటమిన్ డిని ఒకసారి చెక్ చేసుకుంటే ఈ ప్రాబ్లం మీకు క్యూర్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. Thank you.